విష్ణుమూర్తికి రాక్షస సంహారానికి అవసరమైన చక్రాన్ని ఆ శివుడే చక్రాన్ని ఇచ్చాడు. పురాణ ప్రసిద్ధమైన విషయం. అది కూడా ఎందుకు ఇచ్చాడో తెలుసా? విష్ణుమూర్తి దశ శతాబ్దాలు వెయ్యేళ్ళు తపస్సు చేశాడు. లోకాన్ని పాలించాలంటే శివశక్తి నాకు కావాలి అని తపస్సు చేసి ఆయన రోజు ఏం చేసేవాడంటే సరోవర తీరంలో ఉండి వంద తామర పువ్వులతో శివలింగానికి అర్చన చేసేవాడు. ఇలా వెయ్యేళ్ళు చేశాక శివుడు ఒకసారి పరీక్ష కోసం అందులో రెండు తామర పువ్వులు లేకుండా చేశాడు. ఇవాళ తొంభై ఎనిమిది ఉన్నాయి, శివుడు దయ చూడలేదు, ఏమిటిది రెండు అని ఆలోచించాక ఆయనకి ఏమనిపించిందంటే, ఛ, ఆలోచించడం ఏంటి దీనికి, నన్ను అందరూ కమలాక్షుడు అంటున్నారు, నా కళ్ళు తామర పువ్వులే కదా అని ఏమీ ఆలోచించకుండా తన దగ్గరున్న ఆయుధంతో తన రెండు కళ్ళు పొడుచుకుని పరమశివుడికి అర్పించాడమ్మా, ఈ రెండే పద్మాలుగా భావించి. వెంటనే శివుడు ఆయనకి దర్శనమిచ్చి, మహావిష్ణు నా కోసం రెండు కళ్ళు సమర్పించావు, నువ్వు నాకంటే అధికుడు అవుతావు ఖచ్చితంగా, ఇదిగో సుదర్శన చక్రం ఇస్తున్నా, దీంతో లోకాన్ని పరిపాలించు, రాక్షస సంహారం చేయమన్నాడు.